Hi friends, welcome back to all for you S V Rao channel. మీరు ఫస్ట్ టైము నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే రెగ్యులర్గా కొత్త వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ రోజు రోజుకి డౌన్ ఎందుకు అవుతుంది, ఈ సమయంలో హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేయడం కరెక్టా కాదా, అదే amaravatiలో రియల్ ఎస్టేటు పుంజుకుంటుంది అని చెప్తున్నారు, అక్కడ ఇన్వెస్ట్ చేయడం కరెక్టా, దాని గురించి చూద్దాము. ఈ వీడియోలో మీరు చూసినట్లయితే పుప్పాలగూడ, నార్సింగి, నానక్రామ్గూడ, కోకాపేట, ఫైనాన్షియల్ డిస్ట్రిక్టు, మణికొండ, తెల్లాపూరు, ఉస్మాన్ నగర్ ఏరియాల్లో డిఫరెంట్ స్టేజెస్లో కన్స్ట్రక్షన్లో ఉన్న కమ్యూనిటీస్, గేటెడ్ కమ్యూనిటీస్ చూపించాను. ఇవన్నీ కూడా కన్స్ట్రక్షన్ డిఫరెంట్ స్టేజెస్లో ఉన్నాయి. కొన్ని కమ్యూనిటీస్ అయితే రెడీ టు మూవ్ ఇన్, చాలా ఆఫర్స్ చూపిస్తున్నారు. అట్లాగే కొన్ని ten percent, twenty percent, thirty percent, fifty percent అట్లా డిఫరెంట్ స్టేజెస్లో కంప్లీట్ అవుతూ ఉన్నాయి. అలా సిటీకి నలుమూలలా చూసినట్లయితే కన్స్ట్రక్షన్లో ఉన్న అపార్ట్మెంట్స్ చాలా ఉన్నాయి. రీసెంట్గా డిఫరెంట్ ఏజెన్సీస్ ద్వారా కానీ బిల్డర్స్ ద్వారా కానీ తెలిసింది ఏంటంటే దాదాపు రెండు లక్షల ఫ్లాట్లు ఖాళీగా ఉన్నట్లు తేలింది. ఇన్వెంటరీ చాలా ఎక్కువైపోయింది. జనరల్గా సంవత్సరానికి ముప్పై ఎనిమిది వేల నుండి నలభై వేల ఫ్లాట్స్ వరకు అమ్ముడుపోతాయి. ఈ రెండు లక్షల ఫ్లాట్స్ ప్రస్తుతం ఇన్వెంటరీ క్లియర్ చేయడానికి దాదాపుగా ఐదు సంవత్సరాలు పడుతుందని చెప్పి రియల్ రియల్టర్స్ చెప్తున్నారు. ఇది ప్రస్తుత పరిస్థితి హైదరాబాద్లో. ఈ పరిస్థితిలో ఇన్వెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్టు అని చూద్దాము. Hyderabad real estate down trend కొనసాగటానికి చాలా కారణాలు ఉన్నాయి. ఎన్నికల ముందు స్లో అయింది, అదే డౌన్ ట్రెండ్ కంటిన్యూ అవుతుంది, ఇంతవరకు రికవర్ కాలేదు. మార్కెట్ డౌన్ అయ్యి ఇన్వెంటరీ పెరిగిపోవటానికి చాలా కారణాలు ఉన్నాయి. అవి ఒక్కొక్కటి మనం చూద్దాము. మొట్టమొదటి కారణం డిమాండ్కి మించి సప్లై ఉండటం. రెండు లక్షల ఫ్లాట్స్ ఉన్నట్లుగా లెక్కలు తేల్చారు. ఇంత సప్లై ఉండి డిమాండ్ లేకపోవడానికి మొదటి కారణం ఏంటంటే హోమ్ లోన్ ఇంట్రెస్ట్ రేట్స్ పెరిగిపోవడం. రెండు వేల ఇరవై ఒకటిలో six point six five percent per annum ఉంటే ఇంట్రెస్ట్ రేటు ప్రస్తుతం eight point three five percent ఉంది. దాదాపు టూ పర్సెంట్ పెరిగిపోయింది, చాలా ఎక్కువైంది. ఉదాహరణకి వన్ క్రోరు టెన్ ఇయర్స్కి లోన్ తీసుకుంటే one point four eight crores చెల్లించాల్సి ఉంటుంది. అంటే నలభై ఎనిమిది లక్షలు ఇంట్రెస్ట్ అవుతుంది. కానీ ఆ ప్రాపర్టీకి పది సంవత్సరాల్లో అప్రిసియేషన్ ఎంత వస్తుందో ప్రస్తుత పరిస్థితుల్లో తెలియడం లేదు. అందువల్ల కొనుగోలు తగ్గిపోయింది.
ఇదిలా ఉంటే కొంతమంది నంబర్ వన్ బిల్డర్స్ కృత్రిమ డిమాండ్ చూపించి కవర్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. మార్కెట్ ఇంత డౌన్ ట్రెండ్లో ఉన్నా కూడా రేట్లు తగ్గించకుండా ఎవ్రీ త్రీ మంత్స్కి రేట్లు పెంచుకుంటూ పోతున్నారు. At the same time builders పరిస్థితి ఎట్లా ఉందంటే ముందు నొయ్యి వెనక్కి గొయ్యి అన్నట్లుగా ఉంది. కన్స్ట్రక్షన్ డిలే చేద్దామనుకుంటే రెరా రూల్స్ ఒప్పుకోవు. రెరా టైం లైన్స్ ప్రకారం తప్పక పూర్తి చేయాల్సి ఉంది. అట్లాగే బుక్ చేసుకున్న వాళ్ళు కూడా ప్రెషర్ పెట్టడం వల్ల బిల్డర్స్ అప్పు తీసుకొచ్చి ఆ కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేయాల్సిన పరిస్థితి కనపడుతుంది. ఇదే పరిస్థితి ఇంకా ఒక వన్ ఇయర్ వరకు ఉండొచ్చని రియల్ ఎస్టేట్ వర్గాలు చెప్తున్నాయి. ఇంకొక ముఖ్య కారణం ఏంటంటే మెజారిటీ ఆఫ్ the builders ఏం చేస్తున్నారంటే IT ఎంప్లాయీస్ని టార్గెట్ చేస్తున్నారు. గత సంవత్సరం నుండి IT jobs చాలా తగ్గిపోయినాయి, లే ఆఫ్స్ జరుగుతున్నాయి. అట్లాగే శాలరీస్ పెంచకుండా శాలరీస్ కట్ చేస్తున్నారు. IT employees ఆరంకెల జీతం ఉన్నవారు కూడా ఇన్వెస్ట్ చేయడం, ఖర్చు చేయడం బాగా తగ్గిపోయింది. రెసిడెన్షియల్ అపార్ట్మెంట్సే కాకుండా ఆఫీస్ స్పేస్ కన్స్ట్రక్షన్ కూడా చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఆఫీస్ ఆఫీస్ స్పేస్ డిమాండ్ కూడా చాలా తగ్గిపోయింది. ఎందుకంటే కరోనా తర్వాత వర్క్ ఫ్రమ్ హోము చాలామంది చేయడం వల్ల కంపెనీస్ కూడా ఖర్చు తగ్గించుకోవడానికి ఆఫీస్ స్పేస్ కట్ చేసి వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షను లేకపోతే హైబ్రిడ్ ఆప్షన్ ఇస్తున్నారు. వీటన్నిటి వల్ల ఆఫీస్ స్పేస్ డిమాండ్ కూడా తగ్గిపోయింది. ఇంకొక ముఖ్య కారణం ఏంటంటే steel, cement, labour charges, land rates చాలా పెరిగిపోయింది. దీంతో బిల్డర్స్ ఒక్కసారిగా రేట్లు పెంచేశారు. ఇది సేల్స్ మీద బాగా ప్రభావం పడిందని చెప్పి చెప్తున్నారు. అవసరానికి మించి కన్స్ట్రక్షన్స్, కొత్త ఉద్యోగాలు ప్రస్తుతానికి కనపట్టలేదు. కొత్త కంపెనీలు రావడం కూడా తగ్గిపోయింది. Commercial space millions of S F T ఖాళీగా ఉన్నట్టు చెప్తున్నారు. ఇంతకుముందు S F T seventy rupees, eighty rupees చెప్పిన కమర్షియల్ స్పేసు ఇప్పుడు ఫిఫ్టీ రూపీస్కి తీసుకున్నా చాలని చెప్పి ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఎనిమిది నుండి పది శాతం రెవెన్యూ తగ్గింది రిజిస్ట్రేషన్ ద్వారా అని చెప్పి గవర్నమెంట్ లెక్కలు చూపిస్తున్నాయి. వీటన్నిటికీ తోడు మూలిగే నక్కపై తాటికాయ పడినట్లు amaravati అభివృద్ధి పనుల స్పీడు, ap గవర్నమెంట్ ఆలోచనలు హైదరాబాద్ రియల్ ఎస్టేట్పై ప్రభావం చూపిస్తుందని చెప్పి చెప్తున్నారు. చాలామంది రియల్టర్స్ చూపు amaravati వైపు పడింది. వారు తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఎక్కువ బిజినెస్ చేయవచ్చు అనే ఆలోచనలో ఉన్నారు. అలాగే చాలామంది సెకండ్ హోమ్ కొనాలి అనుకున్న వారు amaravati వైపు చూస్తున్నట్లుగా తెలుస్తుంది.
చాలామంది ఆంధ్ర ప్రజలు హైదరాబాద్లో సెటిల్ అయిన వాళ్ళు తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ప్లాటు లేదా ఫ్లాట్ కొనుక్కుంటే మూడు నాలుగు సంవత్సరాల్లో డబుల్ అవుతుంది అని ఆలోచిస్తున్నారు. కొంతవరకు ఇది నిజమని చెప్పవచ్చు. హైదరాబాద్లో టూ థౌజండ్ ఎస్ఎఫ్టీ నుంచి two thousand five hundred S F T ఉన్న త్రీ బీహెచ్కే అపార్ట్మెంటు గేటెడ్ కమ్యూనిటీలో కొనాలంటే దాదాపు రెండు కోట్ల నుండి రెండు పాయింట్ రెండు ఐదు కోట్లు చెప్తున్నారు. అదే డబ్బుతో మంగళగిరి చుట్టుపక్కల లేదా amaravati లో ఐదు వందల నుండి ఆరు వందల గజాల స్థలం దొరుకుతుంది కదా అని ఆలోచిస్తున్నారు. హైవేకి దగ్గరలో మంగళగిరి చినకాకాని, నంబూరు, కాజా, unddavalli తదితర ప్రాంతాల్లో చాలా సేఫ్ అని కొందరు అంటున్నారు. ఇది మంచి ఆలోచన అని చెప్పి చెప్పవచ్చు. ముఖ్యంగా ఫిఫ్టీ ల్యాక్స్ నుండి ఎయిటీ ల్యాక్స్ ఉండే ఫ్లాట్ల అమ్మకాలపై ప్రభావం చాలా ఎక్కువగా పడింది. హైదరాబాద్ రియల్ మార్కెట్ శాచురేషన్కి వచ్చిందని చాలామంది రియల్టర్స్ చెప్తున్నారు. హై రైజ్ అపార్ట్మెంట్స్లో ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల ఎక్కువ ఎత్తులో తీసుకుని తీసుకోవడానికి ఆసక్తి చూపటం లేదు. జూబ్లీ హిల్స్, మాదాపూర్ లాంటి ప్రైమ్ లొకేషన్స్తో సమానంగా ఔటర్ రింగ్ రోడ్డుకి దాటి చాలా దూరంలో కూడా బిల్డర్స్ అదే రేటు. కొత్త కన్స్ట్రక్షన్స్ ఎంక్వైరీస్ బాగా పడిపోయినట్లుగా చెప్తున్నారు. మొబైల్ ఫోన్స్లో రోజుకి ఒక వంద కాల్స్ రియల్ ఎస్టేట్ కాల్స్ ఉంటున్నాయి అని చెప్పడానికి సందేహం లేదు. ప్రీమియము, లగ్జరీ ప్రాజెక్ట్స్ విపరీతంగా పెరిగిపోయాయి. ఇది ఎక్కువ కాలం సస్టైన్ కావడం చాలా చాలామంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ సొంత ఇంటి కల కలగానే మిగిలిపోతుంది హైదరాబాద్ రేట్ల వల్ల. అందువల్ల వారి చూపులు amaravati పై పడుతున్నాయి అని చెప్పి రియల్టర్స్ చాలామంది చెప్తున్నారు. కాబట్టి ప్రస్తుతం ఉన్న హైదరాబాద్ రియల్ ఎస్టేట్ పరిస్థితుల్లో బార్గెయిన్ చేసి తక్కువ రేటుకి ఫ్లాట్ తీసుకునే విధంగా చూసుకోవాలి. లేదా రెండు కోట్లు ఇక్కడ ఇన్వెస్ట్ చేసే బదులు అదే investment amaravati లో చేస్తే తక్కువ కాలంలో రిటర్న్స్ వచ్చే అవకాశం చాలా బాగుంది. ఇది నా ఒపీనియన్ మాత్రమే. మీరు జాగ్రత్తగా పరిశీలించి హైదరాబాద్ రియల్ ఎస్టేటు అట్లాగే amaravati లో పుంజుకుంటున్న రియల్ ఎస్టేటు రెండూ చూసుకుని amaravati లోనా లేక హైదరాబాద్లోనా అనేది మీరు డిసైడ్ చేసుకో. Thanks for watching this video. Please like, share and subscribe to my channel.